అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో మార్గశిర మాసంలో వచ్చే రెండవ గురువారం లక్ష్మీదేవి పూజ నేనెలా చేసుకున్నానో ఈ వీడియోలో చివరి వరకు చూడండి. అసలు ఈ మాసంలో గురువారం రోజు లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తారు, పూర్తి వివరాలతో చివరి వరకు వీడియో ఉందండి, చూడండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని ఒక నమ్మకం. ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను అని పలికింది. ఈ పూజ కోసము ముందుగా పీఠం సిద్ధం చేసుకొని ఆ తరువాత లక్ష్మీదేవి చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఆ పటాన్ని ఇలా పీఠం మీద సిద్ధం చేసుకొని ఆ తరువాత పువ్వులతో అలంకరించాలి. ఇక్కడ అమ్మవారి ఫోటోకి నేను లిల్లీ పూలమాల అలంకరించాను కదండి. ఇది స్వయంగా నేను అల్లిందే, ఎలా అల్లాలో వీడియో కూడా అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. తరువాత అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించాలి. తరువాత ఈరోజు ఏ దీపారాధన కుందులను ఉపయోగిస్తున్నామో వాటికి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి తమలపాకు మీద ఇలా ఉంచాలి. అంటే నేరుగా నేల మీద పెట్టకుండా ప్లేట్లో కానీ తమలపాకు మీద కూడా ఇలా పెట్టవచ్చు. తరువాత ఈరోజు కామాక్షి దీపాన్ని వెలిగిద్దామని ఇలా పసుపు కుంకుమలతో సిద్ధం చేసి అక్కడ ఉంచాను. ఆవు నేతితో దీపారాధన చేయడం వలన చాలా మంచిదండి. చక్కగా ఆవు నేతిని వేసి ఈరోజు ఎర్రని ఒత్తులు వేయాలండి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఆ దీపారాధన ప్రమిదల్లో ఉంచాలి. తరువాత నేరుగా అగ్గిపుల్లతో కాకుండా ఇలా అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపాలను వెలిగించాలి. దీపాలను వెలిగించిన తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. భక్తులను అనుగ్రహిస్తానని స్వామివారికి చెప్పి మార్గశిర మాసంలో వచ్చే గురువారం మహాలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక కష్టాలు తీరుతాయని, అష్టైశ్వర్యాలు పొందుతామని పురాణాల కథనం. మార్గశిర మాసంలో వచ్చే గురువారం రోజున స్త్రీలు నియమానుసారంగా లక్ష్మీదేవిని పూజించి వ్రతంలో చెప్పిన విధంగా నైవేద్యం సమర్పించాలండి. ఈరోజు మార్గశిర మాస వ్రత కథను కూడా చదువుకోవాలండి.
పువ్వులతో అలంకరించిన తరువాత ధూపం వేయాలి. ఆ తరువాత ముందుగా అమ్మవారికి తాంబూలం సమర్పించాలండి. తమలపాకులు, ఒక్కలు, పసుపు, కుంకుమ, గాజులు అవి అమ్మవారికి సమర్పించాలి. ఈరోజు నేను కుంకుమతో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుదామనుకుంటున్నానండి. దానికోసము అమ్మవారి చిత్రపటం ముందు ఒక తమలపాకు సిద్ధం చేసి తమలపాకు మీద అష్టోత్తరం చదివినంతసేపు కుంకుమను ఇలా వేస్తూ రావాలండి. కుంకుమతో అన్న చేయవచ్చండి, లేదంటే మంగళప్రదమైన చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు మీ దగ్గర ఉన్నా కానీ వాటితో కూడా చక్కగా ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చండి. ఇలా పూజ అనంతరం ఆ కుంకుమలో నుంచే కాస్త తీసుకొని మన నుదిటిన పెట్టుకోవాలి. మామూలుగా రోజు కూడా ఈ కుంకుమను మనము ఉపయోగించుకోవచ్చండి. పూజ అనంతరం మరొకసారి అమ్మవారికి ధూపం వేయాలి. మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలలో ఈరోజు రెండో వారం కదండి. రెండో వారము అమ్మవారికి నైవేద్యంగా తిమ్మన్నం సమర్పిస్తారండి. ఇది తయారీ విధానం మన శారదాస్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను, అవసరం అనుకుంటే చూడండి. అట్లు కూడా నైవేద్యంగా సమర్పిస్తారండి. అట్లు అనేవి చిన్న సైజులో వేసుకోవచ్చు, పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చండి. ఈ రెండు నైవేద్యాలు మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో రెండవ లక్ష్మీ గురువారము అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారండి. ఇలా నైవేద్యం సమర్పించిన తరువాత ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచితే చాలా మంచిదండి. తరువాత హారతి కర్పూరంతో కానీ గడ్డ కర్పూరంతో కానీ హారతి ఇచ్చి అమ్మవారి పాదాల దగ్గర అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇలా పూజ చేసుకున్న రోజు మన శక్తి కొలది ముత్తైదువులకు భోజనం పెట్టి పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలం మొదలగు మంగళ ద్రవ్యాలనివ్వాలి. ఇలా నియమం తప్పకుండా చేసేవారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో అమ్మవారు స్వయంగా మన ఇంటికి వచ్చి మన పూజలను అందుకుంటుంది. ఇంతవరకు మాకు అలవాటు లేదండి, మా పెద్దవాళ్ళు కూడా చేసుకోలేదండి, మాకైతే చేసుకోవాలని ఉంది, చేసుకోవచ్చా అనే వాళ్ళకి చక్కగా చేసుకోవచ్చండి. అమ్మవారిని మనము ఆహ్వానించడమే కదండి. ఎటువంటి హంగామాలు హడావిడి పడకుండా నెమ్మదిగా ప్రశాంతంగా దీపారాధన చేసి మనకి వీలైనంత వరకు టైంలో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకొని ఆ తరువాత నైవేద్యాలు సమర్పించినా సరిపోతుందండి.
అంతేనండి, ఈ రెండవ లక్ష్మీ గురువారం నేను మా ఇంట్లో చేసుకున్నటువంటి పూజ. ఈ సంవత్సరం ఐదు గురువారాలు వచ్చాయి కదండి. మీ వీలును బట్టి ఒక్క గురువారం అయినా అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మూడో గురువారంలో వచ్చి అప్పాలు పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తారండి. అంతేనండి ఈ వీడియో. నేను మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.